చిన్న జబ్బులు. రెండు, వీటినే వాటంతటా అవే తగ్గే జబ్బులు, వాటంతటా అవే తగ్గుతాయి.
ఏ సైలెన్స్.
రెండు ఎగ్జాంపుల్స్. అవి జబ్బులే కావు, నువ్వు జబ్బు అనుకుంటావు, జబ్బులు కావు జబ్బు అనుకుంటావు. ఆ కేటగిరీ కూడా దీంట్లో వస్తుంది. వాటంతట అవే తగ్గే జబ్బులు ఎయిటీ పర్సెంట్ పెట్టేసాం, ఆ రెండు ఉదాహరణలు ఇచ్చినాం. మూడవది, అది జబ్బే కానీ వైద్యం అక్కర్లేదు. అక్కర్ వైద్యం అక్కర్లేని జబ్బులు కూడా ఉంటాయా? ఉంటాయి. నాలుగు, సైకో సొమాటిక్ జబ్బులు, మానసిక ఒత్తిడి వల్ల శరీరం మీద ప్రభావం పడేది. ఒక్కో దానికి ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం మనం. వాటంతట అయితే జబ్బులు రెండు చెప్పాను. ఈ వైరల్ అనే మాట కరోనా కూడా వర్తించింది, మీకు చెప్పాను నేను. కరోనా లాంటి ప్రమాదకరమైన జబ్బు, ప్రపంచాన్ని రెండు నెలల పాటు వణికించిన జబ్బు కూడా ఇదే సూత్రం వర్తించింది. పాజిటివ్స్లో థర్టీ ఫైవ్ పర్సెంట్కి లక్షణాలు లేవు, ఫార్టీ ఫైవ్ పర్సెంట్కి మైల్డ్ లక్షణాలు తగ్గిపోయినాయి వాటి. ఒక పదహైదు మందికి హోమ్ ఐసోలేషన్ లేదా హాస్పిటల్ ఐసోలేషన్తో కొద్దిపాటి మందులు ఈ కేటగిరీలో పడ్డది, తగ్గిపోయినాయి పదహైదు. ఈ చివరి కేటగిరీలో పడ్డది ఐదు పర్సెంట్ జబ్బులే కరోనాలో హాస్పిటల్లో చేరాల్సి వచ్చింది. ఈ కేటగిరీలో ఒక ఆక్సిమీటరు, ఒక ఒక థర్మామీటర్ పెట్టుకుంటే నీకు ఎంత పల్స్ ఆక్సీ ఉంది, థర్మామీటర్ ఎంత టెంపరేచర్ ఉంది చూసుకొని నూట రెండు కంటే జ్వరం పెరగకుండా, పల్స్ ఆక్సీలో తొంభై మూడు కంటే ఆక్సిజన్ తగ్గకుండా ఉంటే నువ్వు హాస్పిటల్కి పోనక్కర్లేదు అని ఈ గ్రూపులో మనం ఆ విధంగా వాడాము. నేను కరోనాలో చూసినాం దీన్ని. జ్వరం పెరిగినా, ఆయాసం పెరిగినా, పల్స్ ఆక్సీ తగ్గినా, ఊపిరి పీల్చుకునే వేగం పెరిగినా, ఇరవై మూడు గంటలు పెరిగినా వాళ్ళు మాత్రమే ఈ గ్రూప్కి రమ్మన్నాం. వాళ్ళనే హాస్పిటల్లో మనం చేయించినాం. యాక్చువల్గా ఈ స్కీమ్ని కరోనా పీరియడ్లో మనం అమలు చేస్తున్నాం, జనమందరూ అమలు చేస్తున్నారు. మనకి ఎవిడెన్స్ ఉందని అర్థం. ఇంకో విశేషం ఏంటంటే బ్రిటన్లో, అంటే మనల్ని పరిపాలించిపోయిన బ్రిటన్లో ఎన్హెచ్ఎస్ అని స్కీమ్ ఉంది అక్కడ, నేషనల్ హెల్త్ సర్వీస్, ప్రజలందరికీ ఉచిత వైద్యం బ్రిటన్లో. ప్రతి డాక్టరు, ఫ్యామిలీ డాక్టర్కి యాభై నుంచి వంద ఇళ్ళు అటాచ్ అవుతాయి. ఆ ఇళ్ళల్లో ఎవరు ఉంటారు, వాళ్ళ పేర్లు ఏంది, వాళ్ళ ఆరోగ్యం మొత్తం డేటా అంతా వాళ్ళ దగ్గర ఉంటుంది. ఫోన్ చేసి పలానా ఇల్లు పలానా పేరు చెప్పగానే వాడు డేటా షీట్ చూస్తాడు. అంత సర్వేలెన్స్ ఉంటుంది అక్కడ. అలాంటి చోట్ల కుటుంబం నుంచి ఆ కుటుంబ పెద్ద నా కొడుకు జ్వరం వచ్చింది అని చెప్పాడు అనుకోండి, జస్ట్ ఇమాజిన్, వాడి పేరు ఏందని అడుగుతాడు. పేరు చూసినాక వాడికి పాత రోగాలు ఏమైనా ఉన్నాయో చెక్ చేసుకుంటాడు. ఇప్పుడు సమస్య అని చెప్పని అడుగుతాడు. జ్వరం అంటాడు. ఎన్ని రోజుల నుంచి తలకాయ నొప్పి ఉందా, ఒళ్ళు నొప్పులు ఉన్నాయా, ముక్కుల నీళ్ళు కారుతుందా, ఇవన్నీ అడిగిన తర్వాత వాటి ఆధారంగా ఇది షార్ట్ వైరల్ ఫీవర్ అని నిర్ణయం తీసుకున్నాడు అనుకోండి. ఏదో శబ్దం,
బయట బయట
లేదు లేదు, అలాంటి
మైక్ సౌండ్ తగ్గి.
జ్వరంతో పాటు చలి వణుకుడు వచ్చి రోజు ఒక టైంకి వచ్చి మళ్ళీ మిగతా టైం అంతా నార్మల్ ఉండి మళ్ళీ అదే టైంకి వస్తుంటే అది మలేరియా. బ్రిటన్లో మలేరియా లేదు, తగ్గిపోయింది. మన దగ్గర అయితే ఈ జ్వరం అడిగేటప్పుడు ఈ లక్షణం అడుగుతాం, చలి వచ్చి మళ్ళా గంటకు తగ్గిపోయి చెమటలు బట్టి తగ్గిపోయి మిగతా రోజంతా నార్మల్గా ఉంటుందని అడుగుతాం. అలా ఉంది అంటే అప్పుడు ఏం చేస్తామంటే ఒక చిన్న పరీక్ష, మలేరియా పరీక్ష చేయిస్తాం. ఇక్కడికి వచ్చినాం, ఇక్కడ ఉండే పరీక్షను వాడుకున్నాం, మలేరియా అని తేలిన తర్వాత రెండో కేటగిరీలో పెట్టాం. మనమే వైద్యం చెప్తాం, డాక్టర్ దగ్గరికి అక్కర్లా. మలేరియా కాంప్లికేట్ అయితే ఇక్కడికి వస్తారు, కాంప్లికేట్ అయినవన్నీ ఈ ఫైవ్కి వస్తారు. ఒకటో కేటగిరీ, రెండో కేటగిరీ, నాలుగు, మూడు, నాలుగో కేటగిరీ. ఒక్కో కేటగిరీ ఒక ఎగ్జాంపుల్ మీకు చెప్తే ఆ స్కీమ్ మీకు అర్థమవుతుంది. బ్రిటన్లో అలా ఫోన్ చేస్తే ఐదు రోజులు ఆగండి, జ్వరం దానంతరం తగ్గిపోతుంది, మందులేం అక్కర్లేదు. ఒకవేళ నొప్పులు ఎక్కువ ఉండి జ్వరం ఎక్కువ అనిపిస్తే ఈ కేటగిరీ కింద పారాసిటమాల్ వేసుకో, ఏ వైద్యం అక్కర్లేదు. ఐదు రోజుల్లో జ్వరం తగ్గకపోతే ఈ కేటగిరీకి రమ్మని అడుగుతారు. అంటే అంత అభివృద్ధి అయిన వైద్య విధానం ఉన్న బ్రిటన్లో కూడా ఈ పద్ధతి పాటిస్తూ ఉంటే మనలాంటి వెనుకబడిన దేశం, అభివృద్ధి అవుతున్న దేశం ఎందుకు నేర్చుకోదు? కానీ ఇక్కడేం జరుగుతుంది, జ్వరం అనగానే మనం ఆసుపత్రికి బయలుదేరుతాం.
ఆ ఐదు రోజులు
జ్వరం ముదిరిపోతే ఆ జబ్బు అనేది అనేది భయం వేస్తుంది.
అంటే పెరుగుతూ ఉంటే
ముదిరిపోతే వార్నింగ్ చెప్పినాం కదా, ఎప్పుడు ముదిరిపోతే గుర్తుపట్టేది.
అంటే మా
ప్రతి జ్వరం దగ్గర ఫలానా లక్షణాలు ఉంటే నువ్వు వెంటనే హాస్పిటల్కి పో అని చెప్తాం. జ్వరంతో పాటు ఫిట్స్ వస్తే, జ్వరంతో పాటు తీవ్రమైన కడుపు నొప్పి వస్తే, జ్వరంతో పాటు మూత్రంలో రక్తం పోతే ఆ లిస్ట్ ఇస్తాం. అవేమీ లేకపోతే అది తగ్గిపోద్ది. ప్రతి జబ్బుకి కూడా ఏ దశలో ఆ చివరి ఫోర్త్ కేటగిరీ అవుతుందో చెప్తాం మనం. మనం ఇచ్చి డేటాలోనే ఇస్తాం. ఆ డేటా లేకుండా గాలికి వదిలేము జనాన్ని. నాలాంటి డాక్టర్ దగ్గరికి వస్తే ఈ పేషెంట్ మేము ఏం చెప్తామంటే, ఇది షార్ట్ వైరల్ ఫీవర్, నొప్పులు ఎక్కువగా ఉండి జ్వరం ఎక్కువగా ఉండి ఇబ్బందిగా ఉంటే పారాసిటమాల్ మాత్రం ఒక్కటి వేసుకో, మీ ఇంట్లో ఉంటే వేసుకో, లేకపోతే పది కొనుక్కోపో అంటారు. అంటే సెకండ్ కేటగిరీ కింద. నాకు ఫీజు ఇచ్చే వచ్చాడు నా దగ్గరికి, భయపడి వచ్చాడు. సరైన వైద్యం చేసే డాక్టర్ చెప్పాల్సింది అది. ఇక్కడేం జరుగుతుంది ఇండియాలో అంటే, నీవు వీటికి గవర్నమెంట్ డాక్టర్ దగ్గరికి పోవు, గవర్నమెంట్ హాస్పిటల్ పనికి మాలింది అని ఒక కల్చర్ ఎక్కించి పెట్టినాం ఇప్పటికే మనం. ఎవరి తరఫున? కార్పొరేట్ల తరఫున. కార్పొరేట్ల ప్రచారం అనేది ప్రభుత్వ హాస్పిటల్ పనికి మాలింది అని ఎక్కించినాయి. దానికి సపోర్టివ్గా ప్రభుత్వ హాస్పిటల్కి ఫండ్స్ ఇవ్వడం ఆపింది గవర్నమెంట్. డాక్టర్లు సరిగ్గా పోస్ట్ చేయదు, నర్సులు సరిగ్గా ఇవ్వదు, బెడ్లు సరిగ్గా ఉండవు, లెట్రిన్లు బాగుండవు. జనం గవర్నమెంట్ హాస్పిటల్కి పోకుండా ఉండడానికి ఏమేం కావాలో అన్నీ చేశారు. అవన్నీ కాంట్రాస్టింగ్గా కార్పొరేట్ హాస్పిటల్ ఉండేటట్టు చూశారు. నేను చెప్పినట్టు కార్పొరేట్ హాస్పిటల్ చెప్పడు. పేషెంట్ కల్చర్ని మార్చేస్తున్నారు. ఆ మార్చిన కల్చర్ ఏంటంటే, ఏం సార్ నేను వంద కిలోమీటర్ల నుంచి జ్వరం మీ దగ్గరికి వస్తే ఏం లేదు వైరల్ ఫీవర్ ఇంటికి పోవటం నువ్వేం డాక్టర్
పైసలు గుంజాలి.
అనుకుంటారు అనుకోరు అనుకోరు. మీకే ఊహించుకోండి, మీకేం ఫీలింగ్ వస్తుంది? జ్వరం అని ఎంత దూరం నుంచి వస్తే ఏం డాక్టర్ అయినా అయితే జనం ఎక్కడైనా బాగా చేస్తే చేస్తారులే, ఎటు చెప్పినట్టు ఏంది, ఇంటికి బాగుంటాడు ఏంది జ్వరం అంటే అని మీరు అనుకుంటారని నేను అనుకొని ఒక మూడు వేలకి పరీక్షలు, పరీక్షలు నార్మల్ వచ్చినా వెయ్యి రూపాయల మందులు, నాలుగు వేలు నీ జేబు ఖాళీ అయితే
రెండు గంటలు నాలుగు గంటలు.
ఇప్పుడు ఖర్చు.
అప్పుడు నువ్వు నీ డాక్టర్.
డాక్టర్ మంచి డాక్టర్.
మంచి Doctor అని లెక్కేసు.
Best doctor.
డాక్టర్
ఇది నడుస్తుందా లేదా?
ఎస్.
ఖర్చు అయితే కానీ మంచి డాక్టర్.
ఎంత దారి తెప్పించినాం జనాన్ని మనం,
ఎంత ఖర్చు అయితే అంత మంచిది.
సిస్టమేటిక్గా దారి తెప్పించినాం. నాలుగు వేలు నీకు బుక్క పెడితే నాకు వంద వేయడం కరెక్ట్ అనుకుంటాం. మా ఊర్లో వందకేం చూడరు, నాలుగు వందలు. నేను ఒకప్పుడు వంద రూపాయలకు చూసేటోడిని రెండు మూడేళ్ల క్రితం. అప్పుడు ఏం చేసేవానంటే ఇట్లా వాడు అనుమానంగా చూస్తున్నాను, చూడగానే వంద రూపాయలు అడిగిచ్చి తీసుకుపోవడం. వంద రూపాయలు రిటర్న్ ఇచ్చినాక వాడు ఏమనుకుంటాడంటే, డాక్టరు అబద్ధం ఏం చెప్పటం కరెక్టే ఉంటుంది, లేకపోతే డబ్బులు ఎందుకు రిటర్న్ ఇస్తాడు అని అనుకుని పోయేవాళ్ళు కొంతమంది. కొంతమంది డాక్టర్కి వైద్యం రాదు, రెండు ఉన్నాయి. అది నేను భరించలేక ఎటు వంద రిటర్న్ ఇచ్చేదానికి ఆడు ఉందో నాకు ఎందుకని ఈ రెండేళ్లలో కన్సల్టేషన్ అక్కర్లేదు మా హాస్పిటల్ ఎవరైనా చూపించుకుంటే పెట్టేసి వంద కట్టక్కర్లా, రూపాయి కట్టక్కర్లా, ఫ్రీగా వచ్చి కూర్చో, చెప్పు, వైద్యం అవసరమైతే రాయిస్తా, లేదా వెళ్ళిపో, నచ్చ చెప్పే పంపిస్తాం. ఈ ఊళ్ళో ఎవడు చేయడు ఈ పని. ఒక్కడే చేస్తే నేను ఈ కాలం కనపడతా. అది ఎట్లా అంటే మామూలు జనం కల్చర్ ఊళ్ళో అందరూ మామూలుగా ఉన్నారు, ఒకటి కొమ్ములు వచ్చింది, అందరూ కలిసి వాడిని సాగుకొట్టారు. ఆ తర్వాత అందరి కొమ్ములు మలిచింది, ఒకడికి మొలవల, వీళ్ళందరూ కలిసి ఆయన సాగుకొట్టారు. నేను ఒక్కరినైతే నేను మైనారిటీ అయిపోతాను. నేను డాక్టర్ బతకనేస్తున్నాడు కాదు, అందుకని ఆయన ప్రాక్టీస్ సరిగ్గా పెరగదు. దానికి తోడు ఈయన ఉండడు, తిరుగుతూ ఉంటాడు, ఇవన్నీ కలుపుతారు. ఇక వేరే ఆడ్ మ్యాన్ అవుట్ వాళ్ళంటూ ఈ కాలాన్ని పనికిరారు. ఎట్లాంటి వాళ్ళు పనికి వస్తారంటే బిల్డప్ చేయాలి. నువ్వు జ్వరంతో రాగానే ఓ టెంపరేచర్ అవి ఇవి చూసి డాక్టర్ వెంటనే చూడకుండా అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉండాలి, సీరియస్గా ముఖం పెట్టుకుని ఉండాలి, పలకరిస్తే కూర్చో అనాలి, పెద్ద పాష్ బిల్డింగ్ ఉండాలి, అద్దాలు గది ఉండాలి, బయట మనిషి కాపలా ఉండాలి, లోపల కూర్చొని గప్పాలు కొడుతూ ఉంటాడు, వాడు ఏం పని ఏం చేయడు, జనాలు రాని లోపలికి ఓ పది మంది పోగైనాక రానియాల, వాడు బయట చూసి జనాలు అబ్బా డాక్టర్ ఏం బిజీ ఏం బిజీ అనుకోవాలి.
డాక్టరే అదిరిపోవాలి.
మొత్తం బిల్డప్. ఇది కార్పొరేట్ బిల్డప్ అంటారు దీన్ని. ఇది చేసి నీకు నాలుగు వేలు ఖర్చు పెట్టిస్తే ఈ డాక్టర్కి ఐదు వందలు ఇవ్వడం కరెక్టే అనుకుంటా. పైగా బిల్డింగ్ చూస్తే ఇంత ఖర్చు పెట్టి ఆసుపత్రి కట్టినాక ఫీజు ఉండదా ఐదు వందలు నువ్వే అనుకుంటావు. సమ్మతిని సృష్టించడం అంటారు దీన్ని. నేను చెప్తా చూసారా, సమ్మతిని క్రియేట్ చేయడం అంటారు. ఆల్రెడీ అటువంటి సమ్మతిని జనంలో క్రియేట్ చేసినారు. Created నీకు ఖర్చు లేకుండా జబ్బు అక్కర్లేదు వైద్యం ఇంటికి పో అని చెప్పినందుకు, నీ డబ్బులు నాలుగు వేలు మిగిలించినందుకు నాకు ఫీజు ఎందుకు ఇయ్యరు? ఈ కల్చర్ రాలే. ఈ కల్చర్ని మనం క్రియేట్ చేయాలి. మీరు జనాన్ని ఎడ్యుకేట్ చేసేటప్పుడు జనాన్ని రాబట్టుకోవాలంటే వాళ్ళకి పనికొచ్చే పనులు మనం చేయాలి. మీకు దగ్గరకు వచ్చినాక ఆదర్శాలు చెప్పొచ్చు, దేశాన్ని బాగు చేసి చెప్పొచ్చు, కానీ మీ దగ్గరికి రావాలంటే అడిగి పనికొచ్చే మాట్లాడాలి. మా కన్సెప్ట్ అది, మీరు ఆలోచించండి. మీకు పనికొచ్చేవి ఏంటి? హెల్త్ చుట్టూ అన్నీ పనికొచ్చేవి. హెల్త్ చుట్టూ పనికిరాని లేవు. ఏ పేరుతో మోటివేట్ చేయొచ్చు. ఈ ఖర్చు లేని వైద్యం అనేది మనం మోటివేట్ చేయొచ్చు. ముందు మనం ప్రాక్టీస్ చేయాలి. భయపడాల్సిన పని లేదు. అలాంటి భయపడేంత సీన్ ఉండే జబ్బులు ఐదు పర్సెంట్ రోగాలు ఉండేది. వాటికి మాత్రం ఖచ్చితంగా మంచి వైద్యమే జరగాలి, డౌట్ లేదు. గవర్నమెంట్ వైద్యమా ప్రైవేట్ వైద్యమా కాదు, అది స్టేట్ ఆఫ్ the art వైద్యం, అది ఎక్కడ జరగాల్సిందే. మిగతా వాటికి అక్కర్లేదు. మొదటి కేటగిరీ నేను చెప్తున్నాను. రెండో కేటగిరీ కొద్దిపాటి మందులు, కొద్దిపాటి ఎక్స్పెండిచర్. మందులు ఎంత ఉంటే అంత ఎక్స్పెండిచర్ ఉంటుంది. అలాంటివి దాదాపు నలభై యాభై రకాల రోగాలు మనం ఐడెంటిఫై చేసాం. జబ్బును డాక్టర్తో గుర్తింపు చేసుకొని ట్రీట్మెంట్ మనం చేసుకోవచ్చు. గుర్తింపు చేసుకునేదా ఫీజు ఇస్తాం, కాడ వైద్యం చేసుకో, మనం మందు కొనుక్కొని మనం చేసుకుంటాం. అలాంటివి కొన్ని ఉన్నాయి. ఆ కేటగిరీ కింద వాటిని ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. మీకు బుక్ ఒకటి, ఒక బుక్ కూడా లేదు నా దగ్గర ఇప్పుడు. మీరే వైద్యం చేసుకొచ్చాను బుక్ వేసాం మేము, రెండు వందల పేజీలు. కానీ ఆ బుక్ పీడిఎఫ్ వర్షన్ ఉంది. మీ పేర్లన్నీ నేను తీసుకుంటున్నా. వాటిని సైన్స్ మెసెంజర్స్ అని గ్రూప్లో పెడతా నేను. ఆ గ్రూపులో వేస్తా దీన్ని, ఈ బుక్ని. ఇంట్రెస్ట్ ఉండేటోళ్ళు కాపీ తీసుకుని చదువుకోండి. ఈ పిల్లలైతే ఫోన్లో కూడా చదవగలరు, వాళ్ళు ఫోన్లో చదువుకోరు. మేము చదవలేము ఫోన్లో. ఇప్పుడు పుస్తకాలు లేవు, వచ్చేసిన అయిపోయినాయి. ఆ బుక్లో ఈ వివరణ అంతా మీకు దొరుకుతుంది. రోగాల బరువు అనేది దొరుకుతుంది. అనేక ఇతర వైద్య వైద్య విధానాలు ఎట్లుంటాయి కూడా అది వేరే కేటగిరీ. వాటికి సంబంధించిన వ్యాసాలు కూడా మీరు చదవచ్చు, తర్వాత పంపిస్తాం. ఇప్పుడు మనం మూడో దగ్గరికి వద్దాం. మనం కొంచెం ఫాస్ట్ చేద్దాం. ఇక్కడ వీటి దగ్గరికి వద్దాం. ఈ పూర్తి చేసిన వస్తాను. వాటందరూ ఈ జబ్బులే. రెండో కేటగిరీ జబ్బులే కావు. ఇది పెద్ద గందరగోళం అండి దేశంలో. నీకు రోగం లేదు, నువ్వు ఉందనుకుంటున్నావు. మనం ఇందాక ఏమనుకున్నాం? సమస్య ఉంటే కదలరు, ఉందనుకుంటే కదులుతారు. సమస్య ఉన్నంత మాత్రం జనం కదలరు, ఉందనుకుంటే కదులుతారు. మన లెక్క. నీకు జబ్బే లేదు, ఉందనుకుంటున్నాడు, పండగ చేసుకుంటున్నాడు డాక్టర్.
చురుకు చురుకు అన్నది
అంతే.
గుండె జబ్బు అనుకున్నాను. ఎంబీబీఎస్ డాక్టర్ సాల్ట్ మీకు డైరెక్ట్గా కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్తారు.
ఐసి
ఆయన ఏం చేస్తాడు? చురుకు చురుకు అనే పేరుతో గుండె జబ్బు రాదు,
నవీనా అలసిపోయింది. జ్ఞానేశ్వర బాబాయ్
ఇది మీకు చెప్పడు. రాదట్లా. గుండె జబ్బు ఎట్లా వస్తుందో విడిగా చెప్తా మీకు. ఇటు రాదు, చురుకు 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 రాదు. ఎప్పుడైనా మీకైనా చురుకు చురుకు అనిపిస్తే మీరు ఏం చేస్తారంటే నొక్కుకొని చూడండి ఎక్కడ చురుక్కుందో. ఒక్క చోట ఇక్కడ నొప్పి అనిపించింది అనుకో, ఇంక గుండె జబ్బు కాదు,
సార్ సమ్ టైమ్స్ ఇట్లా లాగుతుంది కదా, అది కూడా చెప్తాను
అట్లా లాగుతుంది మొత్తం లాగు, కండరాల నొప్పి అది, అదంతా కండరాల నొప్పి. గాలి పీలిస్తే టక్కున పట్టినట్టు అవుతుంది.
ఇక్కడ.
గ్యాస్
గాలి గాలి పీల్చినట్టు పీల్చి టక్కున ఆగిపోయింది.
అంటే ఒకసారి ఇట్లే హాస్పిటల్ పోతే నీకు గ్యాస్ ప్రాబ్లం ఉందన్న, అది గ్యాస్ అయినా ఇంకేమన్నా?
నీ నమ్మకం, నీ నమ్మకం.
అట్లా అట్లా డౌట్ వచ్చినప్పుడు ఒకసారి చూపించుకోవడం కరెక్ట్. ఇక్కడ వచ్చింది, ఇక్కడ ఇక్కడ రాదు గ్యాస్, ఇక్కడ వస్తుంది గ్యాస్.
జబ్
అది కండరాల నొప్పి నీకు వచ్చింది. నేను చెప్పేదాన్ని బట్టి చెప్తున్నాను.
అది జబ్బులేం కావు,
వచ్చింది అది గ్యాస్ ప్రాబ్లం కూడా కాదు.
జబ్బులేం కావని.
గ్యాస్ ప్రాబ్లం అయితే అన్నం అరక్కపోవడం, పుల్లగా తేపులు రావడం, నోట్లో నీళ్ళు ఊరడం, కడుపులో మంట, కడుపులో గుండెల్లో మంట, ఆహారం తినడము లేదా తినకపోవడం, దానికి లింక్ ఉంటుంది. గ్యాస్ ప్రాబ్లం ఎప్పుడు కూడా ఆహారానికి లింక్ ఉంటుంది. అన్నం తినకపోతే కొంతమందికి వస్తుంది, ఒకసారి తిన్నాక వస్తుంది. తిండికి రిలేటెడ్గా ఉంటుంది గ్యాస్ ప్రాబ్లం. ఈ చురుకు చురుకు తిండికి సంబంధం లేదు. గుండె జబ్బు అనుకున్నాను, వస్తే ఈసీజీ తీసుకో, రక్త పరీక్ష తీసుకో, ట్రెడ్మిల్ తీసుకో, ఎక్కువ అన్నీ ఐదు ఆరు వేలు అన్నీ చేసినాక అది జబ్బేం లేదని తేలినా కూడా నీకు మందులు రాస్తారు. ఈ వయసు ఉన్న వాళ్ళు వస్తే సార్ నాకు కొంచెం అనుమానం ఉందని అంటే మేము దూకుతాం, లేదా నవ్వుకుంటూ వచ్చాడు అనుకో భరించలేము. మేము బాగున్నాం సార్ అంట. నాకేం సార్ బ్రహ్మాండంగా ఉన్నా. ఎంత మీ వయసు? యాభై. యాభై ఏళ్ళు వచ్చినాక బ్రహ్మాండంగా అనుకూలం సార్, పరీక్ష తీసుకోవాలి. నాకెందుకు సార్ బాగున్నా కదా అంటే అనిపిస్తుంది, బాగున్నాను. చేయించుకో పరీక్షలు ఒకసారి, రక్త పరీక్ష, మాస్టర్ హెల్త్ చెకప్, ఈసీజీ పంపిస్తాం. ఈసీజీ ఇంత ఒకటి వస్తుంది రీలు, దాన్ని వస్తుంది.
నీకు అనుమానం మొదలవుతుంది, ఏమిట్లా చూస్తున్నాడు. కొద్దిగా డౌట్ ఉంది సార్, మీరు కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళండి కర్నూలు అంట. ఆ కార్డియాలజిస్ట్ మళ్ళీ ఈసీజీ తీస్తాడు. నిన్ననే కదా సార్ తీసుకున్నా అంటావు. నిన్నటి ఈసీజీలో నీ గుండె యొక్క నిన్నటి పరిస్థితి తెలుస్తుంది, ఈ రోజు పరిస్థితి తెలియాలంటే మళ్ళీ తీయాలి. ఏముంది నీకు ఆర్గ్యుమెంట్? నో ఆర్గ్యుమెంట్. తీస్తాను మళ్ళీ రెండు వందలు తీసినాక డౌట్ ఇంకా క్లియర్ కాలేదు సార్, కొరోనరీ యాంజియోగ్రామ్ తీసుకోండి. మళ్ళీ ఇంకా పెద్ద డాక్టర్, క్యాత్ ల్యాబ్ పన్నెండు వేలు. అది తీసినాక అంతా బాగానే ఉంది కానీ సార్ మీ గుండెకి రక్తం సప్లై చేసే రక్తనాళాలు కొంచెం బూడిని అంటాడు. ఇప్పుడు కదా నీకు ఒరిజినల్గా రోగం వస్తుంది, ఇప్పుడు దాకా బాగుంది. ఈ ప్రమాదం మీ మెడ మీద ఎల్లప్పుడూ ఎలాడుతున్నాడు. మీకు ఈ సబ్జెక్ట్ తెలియకపోతే చిక్కుతారు. సమస్య ఉంటే పోవద్దని నేను అంటల్లా, లేని సమస్య ఇప్పుడు సృష్టిస్తుంది. ఎంత బూడిపోయిందని అడుగుతాడు ఆయన. ఆయన టీచర్ అనుకో, thirty five percent pass mark, forty అంటాడు ఆయన, బూడిపోయింది. ఫార్టీ అంటే భయమే కదా, థర్టీ ఫైవ్ దాటిందిగా, అది ముందు ట్యూన్ అయి ఉన్నాడు కదా థర్టీ ఫైవ్కి. ఫార్టీ పర్సెంట్ బూడింది సార్ అంటాడు. ఫార్టీనా? ఆశ్చర్యపోతాడు. నీ ఆశ్చర్యమే మాకు కావాలి, మాకు అదే క్యాపిటల్. మరి ఏం చేయాలి సార్? ఎడల్పు చేసుకో, చేయండి సార్, ఒక లక్షన్నర తెచ్చుకో. ఇప్పుడు లక్షన్నరకు బయలుదేరా. పోతుంటే వెనక్కి పిలిచి, అది ఒక రక్తనాళం పూడిందో రెండు మూడు ఉంటాయో మూడు మూడు ఉంటాయో చెప్పలేం కదా, పరీక్షలో తేలుతుంది, ఒక్కోదానికి ఒక్కోసారి చేయలేము కదా, మూడు ఎడల్పు చేయించుకుంటే ప్రిపేర్ కానీ అంటాడు. సరేలే సార్ అంటాడు. ఆ బుడిపోయిన వెడల్పు చేసినాక మరలా సన్నబడకుండా ఉండడానికి ఓ స్టెంట్ అని గొట్టం వేస్తాం, అది మళ్ళీ బుడిపోకుండా ఉంటుంది. ఆ గొట్టాలు ఫారిన్ ఉంటాయి, ఇండియా ఉంటాయి. ఫారిన్ అయితే లక్ష ముప్పై వేలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి, ఇండియాలో అయితే ముప్పై వేలు. ఏ గొట్టం ఏమంటావు? ఏ గొట్టం కాదు.
రెండు
నాకు ఇప్పుడు యూనిఫామ్ వస్తున్నాంతనే మీరు ఇచ్చారు, ఫారిన్ది కావాలి అంటే మూడు గొట్టాలు నాలుగు లక్షలు, ఇప్పుడు ఎడల్పు చేస్తే ఒకటిన్నర లక్ష, ఐదున్నర లక్షలకి మొత్తం టెండర్ పూర్తయింది. ఇక నువ్వు ఐదున్నర లక్షలు ఎక్కడ తెచ్చుకోవాలో బయలుదేరినా. ఫార్టీ పర్సెంట్ రక్తనాళాలు కూడిపోతే అసలు ఏ వైద్యం చేయక్కర్లా, ఎనభై దాటితేనే వైద్యం. పార్టీకి ఎందుకు వేస్తున్నాడు? వాడికి వేయడం వచ్చు, నీకు భయం ఉంది, వాడి స్టెంట్లు ఉన్నాయి, నాకు క్యాత్ ల్యాబ్ ఉంది, స్టెంట్ అంటే ఆపరేషన్ సామగ్రి, దానికి పని దొరికా. క్యాథ్ ల్యాబ్ అంటే ల్యాబ్, దానికి పని దొరికా. ఈ మధ్యలో మందులు వాడాలి, మందుల కంపెనీకి పని దొరికా. ఇది తట్టుకోలేక నువ్వు ఇన్సూరెన్స్ చేరిన వాడికి పని దొరికా. నలుగురు ఉన్నారు ఇక్కడ. మందుల కంపెనీలు, పరీక్షా సాధనాల కంపెనీలు, ఆపరేషన్ సామగ్రి చేసే కంపెనీలు, ఇన్సూరెన్స్. ఈ నలుగురిని కలిపి హెల్త్ ఇండస్ట్రీ అంటాం. ఈ నలుగురు కలిపిన ఈ ఇండస్ట్రీ, ఆయుధాల ఇండస్ట్రీ తర్వాత నెక్స్ట్ అది ప్రపంచం. ఆ కార్పొరేట్ ఇండస్ట్రీ నీవు నీకున్న లక్షణాలకు ఎట్లా రెస్పాండ్ కావాలో వాళ్ళు చెప్తున్నాను. దాంట్లో భాగం కిందనే గవర్నమెంట్ హాస్పిటల్ పనికి మాలిని నేర్పించినారు. కార్పొరేట్ అంటే క్వాలిటీ వైద్యం అని నేర్పించారు. We know corporate hospital కూడా ప్రాణాలకు హాని లేదు, మాకు తెలుసు. మంచి వైద్యం దొరుకుతుంది, నేను కాదన్ను, కానీ హామీ లేని సిచ్యువేషన్ కూడా ఉంది కదా. కొన్ని రకాల జబ్బులు కార్పొరేట్ కదా తాత దిగుచ్చినా బాగు చేయలేరు, కానీ వాళ్ళు చెప్పరు, ఐసీయూలో చేర్పిస్తారు. ఐసీయూ అంటే ఒంటెలకు కొట్టం, ముక్కులో కొట్టం, నోట్లో కొట్టం, చూస్తూ ఉంటాం. మళ్ళా అన్ని గొట్టాలు ఉంటాయి, మాట్లాడడానికి లేదు. అక్కడ మనిషి ఉన్నాడు, అక్కడ నర్సు కూర్చొని ఉంటుంది, అందరూ చూస్తుంది టీవీల్లో. అవసరమైతే బిల్లు కొట్టారు. చివరి దశలో చచ్చిపోవడం ఖాయమని తెలిస్తే ఎట్టి పరిస్థితుల్లో ఐసీయూలో చేర్పించకూడదు. నా రికమెండేషన్ అది. నా దగ్గరికి వస్తారు చివరి దశలో కొంతమంది పేషెంట్లు వస్తే అది అర్థమైపోయింది, ఒక నెల కంటే బతకడు, మీరు ఇంటికి పోండి, మనమల్ని కొడుకుల్ని కూతురు అందరిని పిలుచుకొచ్చుకో, చుట్టూ కూర్చోబెట్టుకో, సరదా సరదా కబుర్లు చెప్పుకుని చచ్చిపోండి.
ఇక్కడ చనిపో.
ఎట్లన్నా చావడం ఖాయం, సరదాగా చెప్పుకుని చావండి. వచ్చినోడల్లా సీరియస్ ముఖం పెట్టుకుని బాగలేదు బాగలేదు కనపడుతుంది బాగలేదు, మళ్ళీ గుర్తు చేసి వాడు కాస్త బాధపడి వీడు కొంచెం బాధపడి నటించి ఇంకేం బాధపడదు బంద్. ఎందుకు ఈ నటనంతా? హ్యాపీ వదిలే. నీకు సంగీతం ఇష్టమా? ఎన్నుకో పాటలు, సినిమాలు ఇష్టమా? పెట్టుకో, చూసుకో.
కప్పాలు.
మనమల్లు మనవరాలు కూడా ఎంతసేపు ఉంటారు నీ పక్కన, బొరగడుతుంది వాళ్ళకి. వచ్చేసి కదా బాగున్నావా, ఏ బాగుంటాడు పోతుంది అని పోయి బయటికి వెళ్ళి ఆడుకుంటూ ఉంటారు వాళ్ళు. Who cares dying person? Nobody cares. Care చేయాలి అనుకునే అవుతుంది. మీరు ముందే రాసి పెట్టండి పత్రం, నా శరీరం గవర్నమెంట్ హాస్పిటల్కి ఇచ్చేయాలని, అందరూ సంతకాలు పెట్టించు, కళ్ళు రెండు వేరే వాళ్ళకి ఎలా రాసిపడి, నీకు అప్పుడు ఎంత కాన్ఫిడెన్స్ వస్తుంటే నేను మరణించినా జీవించున్నాను కాన్ఫిడెన్స్ వస్తుంది. ఆ స్వర్గం పోయేటంత కాన్ఫిడెన్స్ వస్తున్నాను. వాడు స్వర్గం పోతాడు, పోనీలేదు, నేను స్వర్గం పోను, నా కళ్ళు ఉంటాయి ఇక్కడే.
నా శరీరం చదువు చెప్తుంది, ఆరు నెలలు చదువు చెప్తా.
ఆర్గాన్స్ కూడా.
Dying person teaching the living people, ఎంత గొప్ప విషయం. స్వర్గానికి పోయేటువంటి కంటే హ్యాపీనెస్ వస్తుంది. రాసి పడేసి కూర్చో, బాధ ఎక్కువ ఉంటే మందు వేసుకో, బాధ మందు. చచ్చిపోవడానికి ప్రయత్నం చేయొద్దు. బుర్ర పని చేస్తూ ఉంటే రాయగలవా, చదవగలవా, ఎవరితో మాట్లాడగలవా, చెయ్యి అంతే. చచ్చిపో తర్వాత. Who can stop that? Death cannot be avoided. ఇది తెలియాలా. ఐసీయూలో చేర్పించకూడదు. ఖచ్చితంగా చచ్చిపోయేటువంటి ఐసీయూలో చేర్పించొద్దు, కార్పొరేట్లు మేపొద్దు. టెర్మినల్ ఇల్నెస్ అంటారు దాన్ని. క్యాన్సర్ జబ్బు ఖచ్చితంగా చచ్చిపోతారు, ఊపిరితిత్తులు క్యాన్సర్ ఆరు నెలలు చచ్చిపోతారు. వీని ఐసీయూలో పెట్టి నువ్వేం చేస్తావు?
డబ్బులు.
బతికిస్తూ అసాధ్యం. టెర్మినల్ హార్ట్ డిసీజ్, గుండె పెరిగింది, ఇది ఆగిపోక తప్పదు. మార్పిడి కూడా కుదరదు. మార్పిడి కూడా సులభమైన పని కాదు అది. మార్పిడి చేసినా ఎక్కువ కాలం మేము బతకవు. ఎందుకు ఆ శ్రమ అంతా? మానవ సంపదను ఎందుకు వేస్ట్ చేయాలా? ఏం ఒకరోజు చచ్చిపోతే లోకానికి ఏం లోటు అవుతుంది? మన జ్ఞాపకాలు మిగిలి ఉంటాయి అంతే. అట్లాంటి ఒక యాటిట్యూడ్ ఆన్ లైఫ్ మనం నేర్పించడం కూడా ఈ విద్యలో భాగమే. How to live after death. ఇక్కడ ఈ హాల్లోనే ఇద్దరు ముగ్గురు ఉన్నారు మా ఫ్రెండ్స్. ఆ చివరి కూర్చున్నాడు శంకర్ అని, ఆయన బాడీ డొనేషన్ ఆల్రెడీ చేస్తున్నారు, నాది ఒకటి చేస్తున్నా, వీళ్ళందరూ చేస్తున్నారు. దాదాపు ఇరవై ముప్పై కాగితాలు మా దగ్గర ఇప్పటికి రెడీ ఉన్నాయి. వంద అయినా కిద్దాం మా కాలేజీకి లాగాం, ఒక ఫంక్షన్ పెట్టి బాడీస్ ఇచ్చేస్తాం మేము. మా ఇంట్లో పిల్లలందరితో రాయిస్తాం, అడ్డం పడక అక్కడ సన్నాసులు అని. బొడిసి పెడితే ఎరువు, కాలు చేస్తే కాలుష్యం, అడిగితే చదువు. ఏది మేలీటల్లో
చదువు. చదువు.
మీకు ఇంకా చాలా టైం ఉందిలే, don't worry. అయినా కూడా కాన్సెప్ట్ నేను అంటున్నా, కాన్సెప్ట్ని అడ్వాన్స్ చేయాలి. మీరు తిరుగుతూ ఉంటారు జనం దగ్గర, ఈ సాగుకి దగ్గరే బేసి ఉంటే నచ్చ చెప్పండి, దాన్ని బాడీస్ డొనేషన్ ఇప్పిస్తారు. మీకు శాంపుల్ ఫార్మాట్ మా శ్రీరాముని దగ్గర ఉండి తీసుకోండి, మీ సంఘం పేరు తీసుకోండి ఫార్మాట్ మళ్ళా.